స్వామి, ఈ జులై మాసంలో మకర రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? ఇప్పుడు చాలా మంది మకర రాశి వాళ్ళంటే కొంచెం ముసలి కళ్ళీళ్ళు ఎక్కువ కారుస్తూ ఉంటారు అంటారు. సో నిజంగా ముసలి స్వభావమే ఎక్కువ ఉంటుందంటారా?
<laughs> అదేం ఉండదు, అవన్నీ మళ్ళీ
నాకు తెలిసిన కొంతమంది మకర రాశి వాళ్ళైతే కొంచెం ముసలి స్వభావం ఎక్కువ ఉంటుంది.
<laughs>
సో ఆ రాశి వాళ్ళే అంతనా అనిపిస్తుంది ఒక్కోసారి.
అలా ఏం లేదు, కానీ మొత్తం మీద అంతా కూడా ఇవి విధిరాతలు, తలరాతలు. ఇవి గ్రహాలు ఈ ప్రపంచాన్ని అంటే ఇంట్లో కుటుంబంలో తల్లిదండ్రులు ఎలా కుటుంబాన్ని అంతా కంట్రోల్ చేస్తూ రూల్ చేస్తూ ఉంటారో అది ఆ కుటుంబాన్ని మాత్రమే, ఆ కుటుంబంలో ఉన్నటువంటి పది మంది సభ్యులుంటే పది మందిని. కానీ గ్రహాలు ఏంటంటే విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి సర్వప్రాణిని వాళ్ళు కంట్రోల్ చేస్తూ ఉంటారు, తల్లి తండ్రి వాళ్ళే.
సో పుట్టిన జాతకం ప్రకారం ఆ టైం ప్రకారం అందుకు వాళ్ళ స్వభావాలు అలా
అలా ఉంటాయి. తర్వాత వచ్చేసి మకర రాశి వాళ్ళకి ఈ ఆషాఢ మాసం జూలై నెల, ఈ ఆషాఢ మాసంలో మకర రాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా వ్యతిరేకతలు ఎక్కువగా ఉన్నాయి, అధికంగా ఉన్నాయి. ప్రయాణాలు చేస్తున్నారనుకోండి, చాలా జాగ్రత్తగా తెలివిగా జాగ్రత్తగా నడుచుకోవాలి, హుషారుగా యాక్టివ్గా ఉండాలి. లేదనుకోండి ప్రమాదాలకు గురే అవకాశం ఉంది, వాహన ప్రమాదాలు సంభవించడం జరిగే అవకాశం ఉంది. అంటే వాహనం మనమే వాహనంలో పోతుంటే మనకు ప్రమాదం జరగడం అనేది పక్కన పెట్టేస్తే, మనం నడిచిపోతున్నా కూడా మనకు వేరే వాళ్ళ వల్ల మనకు ప్రమాదాలు సంభవించే అవకాశం కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి అందుకనేసి ఈ మాసంలో ఈ మకర రాశి వాళ్ళు నిత్యం ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని పొద్దున్న నిద్ర లేకనే, లేదంటే నిద్ర లేవగానే ఆంజనేయ స్వామిని చూడడం కానీ, లేదా ఏ దేవుడినైనా సరే నిద్ర లేవగానే అందరి ముఖాలు చూడడం కన్నా ఇంట్లో ఉన్నటువంటి దేవుణ్ణి చూడడం, గణపతిని కానీ లేదంటే ఆంజనేయ స్వామిని కానీ నిద్ర లేవగానే, లేదంటే అమ్మవారిని కానీ ఒక ఫోటో పెట్టుకొని ఆమెను చూడడం శుభప్రదం. ఎందుకంటే నిత్యం లేసిన నుంచి ప్రతి ప్రతి క్షణం దినదిన గండం అన్నట్టుగా ఆర్థికపరమైనటువంటి నష్టాలు అధికంగా ఉన్నాయి.
అవును స్వామి.
ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు అధికంగా ఎదురయ్యే అవకాశం ఉంది. వీటితో పాటు వాహన ప్రమాదాలు సంభవించడం, అంటే మన వాహనాలే మరమ్మతులకు గురి కావడం, మళ్ళీ మనకు ఆర్థిక నష్టము జరగడం, ఇదే కాకుండా ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో అందరికీ కాదు కానీ కొంతమందికి ఆపరేషన్లు జరిగే అటువంటి నష్టాలు అధికంగా ఉన్నాయి. వీటితో పాటు విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ మాసంలో చేయకపోవడం మంచిది.
దూర ప్రయాణాలు కలిసి రావు, నష్టాలు జరిగే అవకాశం ఉంది.
హ్మ్. హుహు.
లేదంటే అక్కడ పోయినా కూడా అక్కడ స్థిరపడకపోవడము, తిరిగి మళ్ళీ రిటర్న్ రావడము అనేది కూడా జరిగే అవకాశం ఉంది.
హుహు.
అటు ఆర్థికపరమైనటువంటి నష్టము జరుగుతుంది, అలాగే శారీరకపరమైనటువంటి శ్రమ కలుగుతుంది, మానసికమైనటువంటి క్షోభ కూడా కలిగే అవకాశం ఉంది.
హుహు. నష్టము జరుగుతుంది. హ్మ్. హుహు. పెయిన్ ఎక్కువ ఉంటుందంటారు.
అవును,
సో వాళ్ళు చేసుకున్న కర్మ వాళ్ళకి వస్తుంది.
అన్నట్టుగా ఉంటుంది.
మరి ఇప్పుడు పొలిటీషియన్స్ చూసుకున్నా, లేదంటే ఇప్పుడు సినీ రంగానికి చూసుకున్నా, విద్యార్థులు, సో ఇలాంటి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఇలాగే ఉంటుందా?
మీరు అన్నట్టుగా ఒక రంగం అని కాదు, అన్ని రంగాల వాళ్ళకి కూడా భారీ నష్టాలు కలిగే అవకాశం ఉంది.
హ్మ్. హుహు.
అయితే రాజకీయ నాయకులకు అయితే ఇంకా కొంచెం ఎక్కువగా నష్టాలు సంభవించే అవకాశం ఉంది.
కొంతమంది మకర రాశి వాళ్ళు పెళ్లి పెట్టుకుందాము, కొడుకు కానీ కూతురు కానీ అనుకుంటారు. సో అలాంటి వాళ్ళకు కూడా ఇలాగే నష్టం జరుగుతుందా?
అవును, సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది.
హుహు.
మధ్యలోనే పెళ్లి చూపులు కూడా ఆగిపోయే అవకాశం ఉంది.
ఆహా!
లేదంటే నిశ్చయ తాంబూలాలు పుచ్చుకున్న వాళ్ళు కూడా మళ్ళీ పెళ్లి జరుగుతుందనే గ్యారంటీ లేదు.
హుహు.
ఇటువంటి కూడా సమస్యలు, అశుభ వార్తలు వినడం కానీ, లేదా కుటుంబ సభ్యులతో బంధు బంధువులతోనూ కుటుంబ సభ్యులతోనూ చుట్టు చుట్టుపక్కల వాళ్ళతో, ఇరుగు పొరుగు వాళ్ళతో కానీ, స్నేహితులతో కానీ వాళ్ళతో అకాల విరోధాలు సంభవించే అవకాశం ఉంది.
హుహు. హ్మ్. హ్మ్.
అంటే అనుకోకుండా ఊహించ ఊహించని సంఘటనలు వాళ్ళతో జరిగే అవకాశం ఉంది. అంటే గొడవలు కావచ్చు, కొట్లాట్లు కావచ్చు, పోలీస్ స్టేషన్ వ్యవహారాలు, కోర్టుల దాకా వెళ్ళే అటువంటి అంత సమస్యలు, భూ వివాదాల్లో చిక్కుకోవడం కానీ,
హుహు. హుహు. హ్మ్. హుహు.
లేదంటే మధ్యవర్తిగా నిలబడి నష్టపోవడం కానీ
హుహు. షూరిటీలు లేదంటే హామీలు ఇచ్చి ఇలా నష్టపోతారు.
ఇవ్వ ఇవ్వకూడదు. అటువంటి వాటి జోలికి కూడా వెళ్ళకూడదు.
హుహు. జాగ్రత్తగా ఉండండి మకర రాశి మకర రాశి వాళ్ళు. సో ఇలా చేయొద్దంట, షూరిటీలు హామీలు ఇవ్వద్దు ఎవరికీను.
అవును.
సో మీరే చిక్కుల్లో పడతారు.
అదే కాకుండా సంతాన విషయంలో కూడా కాస్త జాగ్రత్త ఉండాలి, నష్టాలు జరిగే అవకాశం ఉంది.
హుహు. హుహు.
ఇదే కాకుండా కుటుంబ సభ్యులను పరామర్శించడం అంటే ప్రాణ నష్టాలు లేదంటే ప్రమాదాలు జరిగి వాళ్ళను పరామర్శించడం, సూతకాలు కూడా ఎక్కువగా సంభవించే అవకాశం ఉంది.
హ్మ్. హుహు.
అంటే ఏదో ఒక అశుభ కార్యక్రమాలకి వెళ్ళవలసిన పరిస్థితి, వాళ్ళ ఇళ్ళల్లో జరగడం కానీ, లేదంటే అయిన వాళ్ళ ఇళ్ళలో జరగడం కానీ, వెళ్ళడం కానీ, పరామర్శించడాలు కానీ, ఎక్కువగా ఇటువంటి వాటికి జాయిన్ కావడం కానీ, ఇటువంటి సమస్యలు.
హుహు. హ్మ్. హుహు.
అంటే మామూలుగా శుభకార్యాలకు వెళ్ళామంటే అదంతా శుభప్రదమైన జీవితం అని అర్థం.
హుహు.
అశుభ కార్యాలకు వెళ్ళామంటే బాగలేదు అనే అర్థం, నెగటివ్ అని.
ఆహా! హుహు.
అలా ఆ విధంగా అనేక సమస్యలు, ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది.
హుహు.
అలా అనేసి ఇలా చెప్తున్నారు స్వామి అని భయపడాల్సిన అవసరం లేదు.
హుహు.
ఇందాక చెప్పినట్టు నిద్ర లేవుగానే
హ్మ్.
గణపతిని చూడడం, అంటే కుటుంబ సభ్యుల్లోనూ ఎవరి ముఖాలు చూడకుండా నిద్ర లేవగానే గణపతిని చూడడం కానీ, లేదంటే ఆంజనేయ స్వామిని చూడడం కానీ, లేదంటే
హ్మ్. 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 కొంతమంది శివుడి పటం కూడా పెట్టుకుంటారు. శివుడిని కూడా చూడొచ్చా స్వామి?
లేదా అమ్మవారిని అయినా సరే చూడడం కానీ, ఈ మూడిట్లో ఏదైనా చేసినా కూడా మనకు రాబోయేటువంటి సమస్యలు అనేది వైదొలిగిపోయే అవకాశం ఉంది.
హుహు. హ్మ్. దూరం అవుతాయి. హుహు.
జరిగిన తర్వాత మనము అయ్యో ఇలా జరిగిందని బాధపడడం కన్నా అది మన రా మన దాకా రాకుండానే
అటునుంచి అటే అంతమైపోతుంది.
సమస్య అనేది మనకు తెలియకుండానే పోగొట్టుకోవడం మనకు మంచిది.
హుహు.
ఎందుకంటే వ్యక్తిగతంగా ఎవరు ఎవరైనా సరే వాళ్ళు బాగుండాలి అన్నదే మన సలహా.
అవును స్వామి.
సంతోషంగా ఉండాలి, ఆర్థికంగానూ బాగుండాలి, ఆరోగ్యంగానూ బాగుండాలి, మానసికంగా బాగుండాలి, ప్రశాంతత ఉండాలి, మనశ్శాంతిగా ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును స్వామి. హ్మ్.
తిన్న కాడికి తిన్నా, ఉన్న కాడికి ఉన్నా, చిన్న చిన్న సమస్యలు అంటే మామూలు కామన్, ఎవరికైనా ఎంతటి వారికైనా ఉంటాయి.
హ్మ్.
కానీ పెద్ద పెద్ద మేజర్ సమస్యలు పడకూడదు.
అవును స్వామి. హ్మ్. ఆపరేషన్లు కావచ్చు, లేదంటే ఏమైనా యాక్సిడెంట్స్ కావచ్చు. సో ఇలాంటివేం జరగకూడదు.
అధికమైనటువంటి భారీ కష్టాలు నష్టాలు పాలు కాకూడదు.
హ్మ్. హుహు.
చిన్న చిన్న ప్రతి మనిషికి కామనే, ప్రపంచంలో ఎవరికైనా ఎటువంటి వారికైనా ఉంటాయి.
హుహు. హుహు.
నిత్యం భగవంతుని పూజించే సేవకుడికైనా ఉంటాయి, అసలు దేవుడే లేడు అన్నవాడికి కూడాను ఉంటాయి.
హుహు. ఆహా!
కానీ అందులో చిన్న చిన్నవనేది కామన్ ఎవరికైనా.
హ్మ్.
కానీ భారీగా ఆర్థికంగా నష్టపోవడం కానీ, ఆరోగ్యంగా నష్టపోవడం కానీ, ప్రాణ నష్టాలు జరగడం కానీ, ఇటువంటివి మనము పడకూడదు.
హ్మ్. హుహు.
వాటన్నిటిని మనం తప్పించుకొని
అవును స్వామి. బయటపడాలి.
బాగుండాలి.
సో ఇలాంటి వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు స్వామి?
మీరు అన్నట్టుగా మకర రాశి వాళ్ళు శనీశ్వరుడికి ఈ యొక్క ఈ ఆషాఢ మాసంలోనే కాకుండా వీలైనంత వరకు కూడాను శనివారం శనివారము నల్ల నువ్వులతోటి అభిషేకం, ధాన్యాభిషేకం అంటారు.
హ్మ్. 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 ఆహా!
ఆ ధాన్యాభిషేకం అనేది చేస్తే మనకు శత్రు వినాశనము, నరదృష్టి ప్రక్షాళన, ఇదే కాకుండా సర్వకార్యసిద్ధి, ఇవన్నీ కూడా చక్కగా జరుగుతాయి.
హ్మ్. హ్మ్. ఆహా! హ్మ్.
అది ఎప్పుడు చేయాలంటే శనివారం రోజు ఉదయము ఆరు నుంచి ఏడు లోపలన్నా కానీ, ఒకవేళ కుదరని పక్షాన తొమ్మిది నుంచి పదిన్నర రాహుకాల సమయంలో కానీ చేసినట్టయితే సర్వపీడల నుంచి మనము బయటపడచ్చు.
హుహు. హ్మ్. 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 హుహు. సాయంత్రం పూట కుదరదా స్వామి?
సాయంత్రం సాయంత్రం కూడా చేసుకోవచ్చు, కానీ సూర్యోదయం ఈ సమయంలో చేస్తే చాలా ఫలితాలు ఉంటాయి.
హుహు. ఆహా!
లేదంటే సాయంత్రం ఉదయం వీలు కాని వాళ్ళు సాయంత్రం ఐదు నుంచి ఏడు లోపల చేసినట్టు అయితే వాళ్ళకి ఇంకా కూడా ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది.
హుహు. హుహు.
ఎవరికి?
మకర రాశి వారికి.
సాయంత్రం సమయంలో చేసే వాళ్ళకి ఆర్థికంగా కలిసి వస్తుంది.
హ్మ్. కొంతమంది ఉద్యోగస్తులు సాయంత్రమే కుదురు కొంతమంది పొద్దున్న చేసుకోవడానికి కుదురుతుంది.
ఉదయం చేసే వాళ్ళకి అవును, ఉదయం చేస్తే ఏమవుతుందంటే ప్రమాదాలు నివారణ జరుగుతుంది, నరదిష్టి ప్రక్షాళన జరుగుతుంది, ఇంకా కూడాను కొన్ని కొన్ని విషయాలలో కలిసే వస్తుంది ఇది.
ఆహా! హుహు. హుహు.
తర్వాత మకర రాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళతోటి ఎటువంటి సత్సంబంధాలు పెట్టుకోకూడదు, కలిసి రాదు.
హ్మ్.
ఇదే కాకుండా వైశాఖ మాసంలో ఇంపార్టెంట్ పనులు చేయకూడదు.
హుహు.
ప్రతి సంవత్సరం కూడా వైశాఖ మాసం అనేది వీళ్ళకు కలిసి రాదు.
హుహు.
ముఖ్యమైన పనులు అనేది వైశాఖ మాసంలో చేయకూడదు.
హుహు.
అలాగే చేస్తున్నట్టు చేసి ఉన్నట్టు వాళ్ళు ఎవరైనా ఉంటే అటువంటి వాళ్ళు దానికి తగిన పరిహారం కూడా చేసుకోవడం మంచిది.
హ్మ్. హుహు.
ఇదే కాకుండా వీళ్లకు చవితి, నవమి, చతుర్దశి తిథులు అనేటివి ఘాతు తిథులు.
హుహు.
ఇంపార్టెంట్ పనులు ఈ తిథుల్లో చేయకూడదు, మిగతా తిథుల్లో చేసుకోవచ్చు.
హ్మ్. హుహు.
వారాలు లేకొచ్చేటప్పటికి మకర రాశి వాళ్ళకి మంగళవారం ఘాతువారం కాబట్టి మంగళవారం రోజున ఇంపార్టెంట్ పనులు చేయకూడదు, కలిసి రాదు.
హుహు.
అలాగే ఇవే కాకుండా నక్షత్రాలలో రోహిణీ నక్షత్ర జాతకులతోటి ఎటువంటి పార్ట్నర్షిప్ పనికిరాదు, వాళ్ళ వల్ల నష్టం కలిగే అవకాశము ఉంది.
హుహు. హుహు.
తర్వాత ముహూర్తాల్లోకి వచ్చేటప్పటికి కుంభలగ్నము అనే ముహూర్తంలో ఇంపార్టెంట్ పనులు చేయకూడదు.
హుహు.
కుంభలగ్నం అంటే బ్యాడ్ టైం అన్నమాట వీళ్ళకి, మకర రాశి వాళ్ళకి.
హుహు.
అంటే మనం పెళ్లి చూపులు కానీ, లేదంటే వివాహం చేసుకోవడం కానీ, లేదంటే ఏదైనా వ్యాపారం, నూతన వ్యాపారం ప్రారంభం చేయడం కానీ, లేదా ప్రయాణం చేయడం కానీ ఈ సమయాల్లో చేస్తే నష్టాలే కలుగుతాయన్నమాట.
హ్మ్. హుహు.
అందుకనేసి మనకు ఏ పనైనా చేసినప్పుడు బాగుపడాలి కానీ నష్టపోకూడదు కదా.
అవును స్వామి.
అందుకనేసి మనకు గుడ్ టైం ఏమిటి, బ్యాడ్ టైం ఏమిటి అనేది తెలుసుకొని చేసుకోవడం మంచిది.
హుహు.
అయితే ఈ యొక్క మకర రాశి వాళ్ళందరికీ కూడా కుంభలగ్నం అనేది బ్యాడ్ టైం కాబట్టి ఆ సమయంలో ఎటువంటి శుభకార్యాలు కూడా చేయకూడదు.
హ్మ్. హుహు. చాలా చక్కగా చెప్పారు గురుగారు. ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.